ప్రకాశం జిల్లా హనుమంతునిపాడు అటవీ ప్రాంతంలో గుప్త నిధుల తవ్వకాలు కలకలం రేపాయి. నందనవనం సమీపంలోని మల్లప్ప శలక్షేత్రంలో గుర్తు తెలియని వ్యక్తులు గుప్త నిధుల కోసం తవ్వకాలు చేపట్టారు. అడ్డుగా ఉన్న విగ్రహాలను ధ్వంసం చేసి చెట్ల పొదల్లో చిందరవందరగా పడేశారు. పక్కనే ఉన్న రంగనాయకుల స్వామి గర్భగుడికి వెనుక భాగాన 20 అడుగుల గొయ్యి తవ్వారు. ఆలయాల వద్ద ఏర్పాటు చేసిన సోలార్ పలకలతో పాటు బ్యాటరీలను, విద్యుత్ దీపాలను గుప్త నిధుల వేటగాళ్లు ధ్వంసం చేశారు. అక్రమార్కులు గతంలో కూడా రెండుసార్లు గుప్త నిధుల తవ్వకాలు చేపట్టినట్లు స్థానికులు తెలిపారు.
శివాలయంలో వినాయకుడి విగ్రహాన్ని అసలు అదృశ్యం చేసి ఆ వినాయకుడి విగ్రహం వెనక వైపు కొండను బాగా దాదాపు 5-6 అడుగుల వరకు లోపలికి తొలిచి దొంగలు ఎవరు చేశారో తెలియదు. వాటి గురించి ఎంక్వైరీ చేయాలనుకుంటున్నాము. కానీ గ్రామస్తులందరూ చాలా బాధపడుతూ ఉన్నాం అందరము. ఈ విషయాన్ని మీ మీడియా ద్వారా పోలీసు వారికి అందరికీ తెలియజేసి గ్రామాన్ని కాపాడవలసిందిగా మరీ మరి.
శివాలయం గుడిలో వినాయక విగ్రహాన్ని ధ్వంసం చేసినారు. మళ్ళీ ఈ రంగనాయకుల స్వామి విగ్రహం కింద సొరంగం వేశారు. 20 అడుగులు లోతు తీశారు.
లేని వ్యక్తులు సుమారు 1992లో ఒకసారి గుప్త నిధుల కోసము తవ్వి విగ్రహాలు పగలగొట్టి చేసి ఉన్నారు.
92లో గుడిని ధ్వంసం,
మళ్ళీ 2012-13 సంవత్సరాలలో ఆ నిధుల కోసము దుండగులు తవ్వితే మళ్ళీ గ్రామస్తుల సహకారము పునర్ప్రతిష్ఠ చేసుకున్నాము.
2012లో మళ్ళీ ధ్వంసం.